నమస్కారం అండి, నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. ఈరోజు మనము piles ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేద్దామండి. ఈ piles ప్రాబ్లమ్స్లో మెయిన్గా మనకు ఎక్కువ మందిని ఆపరేషన్ కావాలి, మరి ఆపరేషన్తో ఎలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటి వల్ల మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటాయని అడుగుతుంటారండి. కానీ ఈ piles అనేటివి మనకు మెయిన్గా మలద్వారం దగ్గర రక్తనాళాల ఉబ్బెత్తులను మనం piles అంటాం. ఈ piles తీసుకుంటే కనుక మనకు grade one, grade two, grade three మూడు రకాలుగా ఉంటాయి. ఈ piles లో ఎందుకు ఫామ్ అవుతాయి అక్కడ అంటే మలద్వారం దగ్గర చిన్న మనకు బొడి బొడిపెల్లాగా ఎందుకు ఉంటాయంటే మెయిన్గా మనకు వాళ్ళకు మోషన్ సరిగ్గా లేకపోవడం, అంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం అంటాం. అంటే మోషన్ సరిగ్గా రాకపోవడము, అలాగే గ్యాస్ ప్రాబ్లం ఎక్కువగా ఉండడము, ఇంకోటి ఇండైజెషన్, వాళ్ళు తీసుకున్న ఆహారం డైజెషన్ కాకపోవడము, అలాగే మెయిన్గా ఏమవుతుందంటే టైంకు ఫుడ్ తీసుకోకపోవడము, ఎక్కువ ఆయిల్ ఫుడ్, మసాలా ఐటమ్స్ తినడము, ఎక్కువగా నాన్ వెజ్ ఎక్కువ తీసుకోవడము, ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడము, ఇలాంటి ఎక్కువ తీసుకోవడం ద్వారా piles వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ piles కు మన హోమియోపతి విధానంలో బయటకు వచ్చిన మొలలకు శాశ్వత పరిష్కారం మనం చేయొచ్చు. చాలామంది క్షారసూత్ర పద్ధతి ద్వారా థ్రెడ్డింగ్ చేసి కట్టేసి ఇలా థ్రెడ్డింగ్ మెథడ్ ద్వారా తీసేయడం జరుగుతుంది, మళ్ళీ ఫామ్ అవుతాయి. కొంతమంది లేజర్ కూడా చేయించుకుంటారు, అది మళ్ళీ తిరగబెట్టే అవకాశాలు ఉంటాయి. ఎందుకు మళ్ళీ వస్తాయి అంటే ఇప్పుడు మన మోషన్ ఫ్రీగా ఉందనుకోండి, మనకు ఎలాంటి ఇబ్బంది పెట్టవు. వాళ్ళ మోషన్ టైట్గా వస్తుంది, ఇబ్బంది పడాలి, మోషన్ ఫ్రీగా అవ్వట్లేదు అంటే మాత్రం ఆ మలద్వారం దగ్గర ప్రెజర్ ఎక్కువ గురైపోయి మళ్ళీ piles బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటికి మనము ఏం చేయాలి అంటే ఫస్ట్ మనకు ఫుడ్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఎక్కువ పీచు పదార్థాలు ఉన్న ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. కాయగూరలు అంటే మనం బీరకాయ కానీ, బెండకాయ కానీ, అలాగే మనకు కాకరకాయ కానీ ఎలాంటి పీచు పదార్థాలు ఉన్న ఎక్కువ తీసుకోండి. అలాగే నాన్ వెజ్ చాలా తగ్గించేయండి. ఇంకోటి పండ్లు తీసుకోండి. నైట్ టైం పడుకునే ముందు అంటే ఎనిమిది గంటలకలాగా ఏమన్నా కొన్ని పండ్లు తీసుకోండి, ఫైబర్ ఫుడ్. అలాంటి అప్పుడు కూడా మీకు మార్నింగ్ లేవేసరికి మీకు ఫ్రీ మోషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నీళ్ళు బాగా తాగండి, వాటర్ కన్జంప్షన్ ఎక్కువగా ఉండాలి. రోజుకు మూడు లీటర్లు మినిమం వాటర్ తాగాలి. అలాగే మెయిన్గా గ్యాస్ ఫామ్ కాకుండా చూసుకోవాలి మనము. ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటే మన piles రాకుండా ఉంటాయి. మరి piles వచ్చిన తర్వాత మనం వాటికి హోమియోపతి విధానంలో మనం ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళకి ఇమ్మీడియట్గా బ్లీడింగ్ కంట్రోల్ చేయొచ్చు. అంటే మెయిన్గా కొంతమందిలో ఏమవుతుంది, పైల్స్లో మోషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్రెషర్ గురైనప్పుడు కొంచెం బ్లీడింగ్ అవుతుంది. ఆ బ్లీడింగ్ అవుతున్నప్పుడు వాళ్ళ వీక్నెస్ ఎక్కువగా ఉంటుంది. ఇలాంటివి కూడా చూస్తుంటాం మనం. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు నొప్పి, విపరీతమైన మంట, అంటే వాళ్ళు కూర్చోవాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది పైల్స్లలో. ఆ నొప్పి ఎక్కువగా ఉంటుంది. ఆ నొప్పి కూడా మనం మందుల వల్ల తగ్గించవచ్చు. ఆ మంటలు రాకుండా మనం క్లియర్గా చూసుకోవచ్చు. దాంతోపాటు ఈ పైల్స్లో నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది మరి అంటే, piles మనం ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేస్తే రాను రాను ఫిష్ ఫిషర్గా మారే అవకాశాలు, లేకుంటే ఫిస్టులాగా మారే అవకాశాలు కూడా ఉండొచ్చు. దాని తర్వాత అలానే కొన్ని సంవత్సరాలు పెట్టుకుంటే piles కొంతమందిలో క్యాన్సర్గా కూడా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అది మొదటగా గుర్తించి మీరు సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే హోమియోపతి విధానంలో మనం స్వాస్థ పరిష్కారం అనేది చేయొచ్చు. మళ్ళీ ఫ్యూచర్లో ఆ piles ప్రాబ్లం రాకుండా మనం కాపాడొచ్చండి. నమస్కారం అండి.